నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ శివరుద్ర సాధువు గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం అమ్మా.
గురుగారు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కడ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా అఘోరి అనే టాపికే వినిపిస్తుంది. ఆ అఘోరి ఒక అమ్మాయిని తీసుకెళ్ళింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అఘోరి అంటే అంటే ఘోరం చేయని వాళ్ళని అఘోరి అంటారు కదా, ఇప్పుడు ఈ ఈ అమ్మాయిని తీసుకెళ్లే దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే అఘోరా అంటే మరియు మీరు అన్నట్టుగా అఘోరాకి ఆ పేరు ఎలా వచ్చింది? ఇప్పుడు అలంకరణ వేసుకుంటారు దుస్తులంతా, శరీరం మొత్తం. మీరున్నారు నిండుగా చీర కట్టుకున్నారు కదా, మీకు శరీరం లోపటికి కొంచెం తొంగి మనసును చూస్తే కుళ్ళు, కుతంత్రం, ఆనందం, భయం, అప్పులు, టెన్షన్స్ ఇంకెన్నెన్నో ఉంటాయి. కష్టం, నష్టం, ఇష్టం అన్నీ ఉంటాయి కదా.
అవును.
దాన్ని కనబడకుండా మనం అలంకరించుకొని ఉద్యోగంకి బయలుదేరుతాం. నెలకి ఎంత జీతం వస్తుంది, కొన్ని కష్టాలు కట్టిస్తాయేమో, ఫైనాన్స్ అది అవుతుందేమో కదమ్మా. అఘోరాలకి ఇవన్నీ ఉండవు, లోపల బయట ఒకలాగా ఉంటారు. కాబట్టి వాళ్ళు మానవ శరీరాన్ని ఏమంటారంటే ఇన్ని ఘోరాలని లోపల దాచి బయటికి కప్పి పెట్టుకుని ఉండడం వల్ల మీరు ఘోరం. ఇన్ని కష్టాలు, దుఃఖాలు, నష్టాలు అన్నింటినీ మేము వదిలి వచ్చేసి సమాజ శ్రేయస్సు కోరినందుకు మేము అఘోరం. వాళ్ళు లోపట బయట ఒకటే దుస్తువు, అది నల్లది, లోపట కూడా ఏముండవు వాళ్ళకి. అందుకే వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవు అని అంటాం, వింటాంగా మనం. కాబట్టి అంటే ఘోరం అఘోరం అన్న దానికి వ్యత్యాసాన్ని చూస్తే, ఈ మధ్య మీరు అమ్మాయిని తీసుకెళ్ళిందంటే ఆవిడ ఇష్టంగా తీసుకెళ్ళిందమ్మా, ఇష్టంగా వెళ్ళిపోయింది కదా. తల్లిదండ్రుల బాధ, మనందరికీ ఏం బాధ ఒక మాట. ఇప్పుడు నేను ఘోరం అఘోరం అన్న వర్షంలో మాట్లాడితే ఈ వర్షిని అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇష్టంగా వెళ్ళిన దాన్ని అడ్డుకోవడానికి మీరంతా ఎవరు? యూట్యూబ్ వాళ్ళు అందరూ మీరేమన్నా రిలేషన్సా? కాదు.
కాదు.
మీరేమన్నా కొలీగ్సా? అంతకన్నా కాదు. మీరేమన్నా స్టూడెంట్సా? అసలే కాదు. ఎమోషన్సా? అసలే కాదు. అంటే యూట్యూబ్ వాళ్ళందరూ మనం ఎందుకు అడ్డుకోవాలంటే ఇప్పుడు ఈ నాలుగు కాని వాళ్ళమే ఐదోళ్ళం, మనందరం సనాతన ధర్మం. కాబట్టి ఎక్కడ ఆడబిడ్డకి ఇబ్బంది అయినా రెస్పాండ్ అయ్యే అవకాశం ఛానల్ వాళ్ళకైనా నాకైనా ఇంకెవరికైనా ఉన్నది.
అవును.
ఎల్లూరి శ్రీనివాసు ఏదైతే విషయ వివరణ తిరుగుతూ, ఏదైతే విషయ వివరణ సనాతన ధర్మం గురించి నేను కొన్ని బలమైన పనులు చేయాలని, నేను లోక కళ్యాణం చేయాలని తిరుగుతున్నాడు. ఇప్పటివరకైతే లోక కళ్యాణం ఎక్కడేం జరగలేదు నాకు తెలిసి. గొడవలు పడుతున్నాడు, కొంతమంది మాటలు వదిలేశారంటున్నారు. ఈ మధ్య ట్రెండ్ ఏమైందంటే ఆయన గారు ఎవరితోనో కొన్ని కామానికి సంబంధించిన ప్రక్రియలు చేస్తూ కనబడ్డాడని ఆ వీడియో వచ్చిందన్నారు. ఇందులో వాస్తవం లేదని ఆయన కూడా మొత్తుకుంటున్నాడు. అసలు అది నిజం కాదు, నేను అలా ఎలా చేస్తాను అని కొంచెం వ్యక్తపరిచిన సందర్భాలు ఉన్నాయి. ఆయన గారు అసలైన ప్రొటెక్టివ్ డిస్కషన్ అనేది ఇప్పుడే మొదలైంది. ఎన్ని రోజులు ఒక్కడు ఉండే కదా, ఎవరు అడిగినా ఎవరు అడగకపోయినా ఏదో జరిగేది.
హ్మ్.
ఇప్పుడు జరిగిన విషయం వల్ల ఇప్పుడు ఇద్దరున్నారు. ఈ అమ్మాయి పరిపూర్ణంగా స్త్రీ అయిపోయింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు రక్షణ కొంచెం చాలా అవసరం కదా తల్లి. అది నేను అగైనిస్ట్. మళ్ళీ సనాతన ధర్మమైనా, ఏ ధర్మమైనా, పరధర్మమైనా, ఇతర ధర్మమైనా, ఏ దైవ ధర్మమైనా అమ్మ తల్లిదండ్రుల అనుమతి లేనిదైతే కుదరకపోవచ్చు. తల్లిదండ్రుల అనుమతి లేనిది నువ్వు ఏ విధంగా సాధన చేస్తావు? ఒక వర్షం.
అవును.
తల్లిదండ్రుల అనుమతి శ్రీరాముడు లాంటి ఒక మహనీయుడికి దశరథ మహారాజు తీసుకొచ్చి ఆశ్రమంలో వదిలిపెట్టిపోయాడు.
హ్మ్. హ్మ్.
కారణం భక్త ప్రహ్లాదుడి యొక్క తండ్రి హిరణ్యకశిపుడు రాక్షసుడైనా కూడా ప్రహ్లాదుడికి శిక్షలు ఇవ్వమని ఆశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళాడు. అంటే తల్లిదండ్రుల అనుమతి అవసరం. తల్లిదండ్రుల అనుమతి లేనిది ఈ అమ్మ హర్షిని వర్షిని హర్షిని ఈమె ఏ విధంగా గొప్ప పనులు సాధించగలదు? మొదట నేను ఒక విషయంలో బాధగా, ఒక విషయంలో అగౌరవం, గౌరవం కూడా కాదు, అలా అమ్మాయిని తీసుకుపోయిన శిక్ష ఎప్పుడు ఇవ్వలేవు.
హ్మ్.
ఎప్పటికైనా నీకు ప్రొటెక్షన్ లేనట్టే, థ్రెటనింగ్ అది. మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరకు తీసుకొచ్చి అప్పచెప్పేసి వాళ్ళందరి నిర్ణయాల ప్రకారంగా తీసుకొని పోయినా అని చెప్తే ఈరోజు ఎంతో గౌరవం ఉండేది.
హ్మ్. అవును.
ఆ గౌరవం కోల్పోకుండా పో ఉండడం, ఆ గౌరవం లేకుండా తిరగడం ఎందుకు అంటున్నా తల్లి నేను.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు సాధన చేసుకో, నీకు హక్కు ఉంది, నువ్వు ఏ పూజలైనా చేసుకో, నీకు హక్కు ఉంది.
హ్మ్.
కానీ అమ్మా నాన్నలకి అన్నందుకు అడిగే హక్కు వాళ్ళకి ఉంటుంది కదా.
అవును.
దానికి సమాధానం లేకుండా ఆమె వచ్చేసింది నేను తీసుకుపోతానంటే ఇది ఎక్కడ దాష్టికం?
హ్మ్.
అసలు అర్థం చేసుకోండి మీరు.
అవును.
అమ్మా నాన్నలు రోదన పెడుతుంటే ఈయన శిక్షణ ఇవ్వగలుగుతాడా? ఈవిడ శిక్షణ తీసుకోగలుగుతుందా?
హ్మ్.
తల్లే లేని నా తండ్రి పరమాత్ముడు తల్లిదండ్రుల బాధ గురించి అందరినీ మన దగ్గరికి చేరిస్తే ఆయన ఒప్పుకుంటాడా? ఆయన ఒప్పుకోవాలి కదా పరమశివుడు కూడా.
అవును.
తల్లిదండ్రులు ఒప్పుకోలేని విద్య ఎప్పటికీ రాదు. మళ్ళీ శ్రీనివాస్ వచ్చేసి అఘోర విషయ వివరణలో అఘోర తత్వం కోసం తిరుగుతున్నాడు. కానీ ఆయన అఘోరా అని చెప్పి ఇంతవరకు అఫీషియల్ రిలీజింగ్ ఏం లేదు ఇన్ఫర్మేషన్ ఇక్కడ. కాబట్టి ఏంటంటే ఆయన కూడా త్వరలో తెలుసుకొని వాళ్ళ అమ్మా నాన్నలను ఒప్పించేసి ఇప్పుడు గుజరాత్ పోయిండు, సోమనాథేశ్వర ఆలయం, త్రయంబకేశ్వర పోతున్నాడు.
హ్మ్.
చాలా మంచిది. ఎందుకంటే నీకు ఏదో విధంగా దైవ ఆధీనమైన దైవ దర్శనాలు జరుగుతున్నాయి.
హ్మ్.
అన్ని రోజులు ఒకలాగా ఉండకపోవచ్చు.
హ్మ్.
కొంచెం ఆకతాయి లేదని ఇబ్బంది పెడితే అమ్మాయి ఉంది, ఎన్ని రోజులంటే ఒక్కడు ఉన్నావు, నువ్వు తిరుగుతున్నావు, నిన్ను ఏమనకపోవచ్చు. కానీ ఈ రోజుల్లో చూడమ్మా, వంద రూపాయలకి మనుషుల్ని ఎంత ఇబ్బంది పెట్టేటోళ్ళు కూడా తిరుగుతున్నారు.
హ్మ్.
మన దురదృష్టం ఏంటంటమ్మా, ఏ డ్రగ్ అయినా దొరుకుతుంది ఇప్పుడు.
అవును. హ్మ్.
మనిషి ఏమేమి చేస్తున్నాడో తెలియదు పైశాచికత్వంగా. అలా ఆ అమ్మాయికి ప్రొటెక్షన్ ఇవ్వడం ఇండైరెక్ట్గా మీడియా చేస్తుంది. మీడియా సోదరులకి కృతజ్ఞతలు, ఎప్పటికీ వాళ్ళందరికీ thanks చెప్తాను. ఎందుకంటే ఎల్లూరి శ్రీనివాస్ ఎక్కడున్నా కూడా ఏదో ఒక వీడియో మనల్ని రికార్డ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే సమ్వేర్ ఆయన ఏదో విధంగా ప్రొటెక్షన్లో ఉన్నాడని అర్థం.
హ్మ్.
కాబట్టి ఛానల్ వాళ్ళు కూడా కొంచెం వదలకండి, కొద్ది రోజులు ప్రొటెక్షన్ చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఇద్దరు కలిసి ఇంటికి వచ్చి వాళ్ళందరితో మాట్లాడుకునేంతవరకు మనం ప్రొటెక్షన్గా ఉండాలమ్మా.
హ్మ్. అవును.
చాలామంది ఆకతాయిలకు కూడా భయం వస్తుంది, అరే వీళ్ళు ఛానల్లో కనబడుతున్నారు, న్యూస్లలో వస్తున్నారు అని చెప్పేసరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కొంచెం భయంలో ఉండవచ్చు.
హ్మ్. హ్మ్.
అదే మీరు అన్నట్టు ఇన్సెక్యూర్గా వీళ్ళు వెళ్ళారనుకోండి, నైట్ ఎక్కడైనా వాహనం ఆపుతారు, నిద్రపోతారు, జర్నీ లాంగ్ పోతారు, ముందుకు వస్తారు, దగ్గరకు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి విషయాలలో ఏమవుతుందంటమ్మా, అవతల వ్యక్తి మనల్ని కనిపెట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మంచి మంచి వాళ్ళకే ప్రొటెక్షన్ లేదు తల్లి ఈ రోజుల్లో.
హ్మ్.
శ్రీనివాస్ ఇంకా ప్రొటెక్టివ్గా రావాలి. సనాతన ధర్మం గురించి పోరాడుతున్నప్పుడు ఒక స్థావరం ఏర్పరచుకొని ముందుకు పోవడం కూడా ధర్మ ప్రయత్నమే.
హ్మ్.
కాబట్టి ఒక సాధువులాగా ప్రతి విషయం వచ్చేసి శ్రీనివాస్ గురించి మాట్లాడడం, అఘోరా గురించి మాట్లాడడం, తర్వాత ధర్మమే గెలవాలని మాట్లాడడం కూడా మాకు ఇష్టమే.
హ్మ్.
కానీ అవతల వ్యక్తి మారనంత వరకు ఈ ఇష్టం అనిపించుకోదు. ఇది ఒక సంవత్సరం అయింది, మొదట దుస్తుల గురించి గొడవపడ్డా, దుస్తులు వేసేసుకున్నారు.
అవును.
తర్వాత ఆ సౌందర్య నాగభవిత వాళ్ళ గురించి గొడవలు పడ్డా, వాళ్ళది జరిగిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత మధ్యలో ఇంకొక వ్యక్తి వచ్చిండ్రు, ఆవిడ ఏదేదో చెప్పింది, ఆవిడ గురించి మాట్లాడడం అది పక్కకు జరిగాం. ఆ తర్వాత ఇంకొక ఇష్యూ వచ్చింది, ఆ ఇష్యూ గురించి వెళ్ళాం. ఇట్లా నాలుగైదు ఇష్యూస్ జరుగుతున్నాయి కదా. ఈయన గారి ఇష్యూ ముగిస్తే ఒక దగ్గర ఉంటే మనకి అందరికీ మంచిగా, ఈ అమ్మాయి కూడా సెక్యూర్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ అమ్మాయి సెక్యూర్ కావడం ముఖ్యమైనది ఒక విషయం అయితే అమ్మా, కొన్ని నిర్ణయాలు సనాతన ధర్మంలో పాటించాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాటించకపోవడం వల్ల ఏమవుతుంది, చూసే వాళ్ళందరూ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేరు, ఎవరు ఏది చేసినా వదిలేస్తున్నారు, ఎవడైనా ఏదైనా చేసుకోవచ్చు ఈడ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వ రంగాలు కూడా ఎంతమానం చెప్తాయమ్మా.
అవును. అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి అంతలో అమ్మాయికి ఇష్టం ఉన్నదన్నాక నువ్వెవరు నేను ఎవరైతాం.
హ్మ్. అవును.
కానీ శ్రీనివాస్ విషయంలో ఆ అమ్మాయి ఇష్టానికి విలువ లేదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి వెళ్ళలేదు అక్కడికి, అమ్మాయి అబ్బాయితో జీవితం గడపడానికి వెళ్ళలేదు, ధర్మం కోసం వెళ్ళింది.
హ్మ్.
కాబట్టి ఆ ధర్మంలో మనం ప్రశ్నించే హక్కు ఉంది మనకి.
హ్మ్.
వాళ్ళ అమ్మా నాన్నలు కూడా పద్దెనిమిది సంవత్సరాల అనేది ప్రేమ కోసం చెప్పారు మన వాళ్ళు, సొంత నిర్ణయాల కోసం కూడా చెప్పారు.
హ్మ్.
కానీ ఇలా పొంతన లేని నిర్ణయాలకు చెప్పలేరు కదమ్మా. కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర వాళ్ళు తొందరగా చేరాలి.
అవును. హ్మ్.
శ్రీనివాస్ కూడా వాళ్ళందరి దగ్గర తీసుకెళ్ళి న్యాయబద్ధంగా వాళ్ళకి అప్పచెప్పాలి.
హ్మ్.
వాళ్ళందరి సమక్షంలో ఒప్పుకుంటే నువ్వు అదే ప్రెస్ మీట్ పెట్టుకో, పెట్టుకొని ఇష్టపూర్వకంగా వచ్చామని చెప్పి అవునండి మేము పంపించామండి అని వాళ్ళు కూడా చెప్తే అమ్మా నీకు నాకు పంచాయతీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చిన వర్షనేమో వాళ్ళేమో మోసం చేశాడు, వశీకరణ చేశారని వాళ్ళు మొత్తుకుంటారు, ఈయననేమో నా ఇష్టంగా వచ్చిందని ఈవిడంటది, ఈయన అంటారు ఎవరు వచ్చినా శిక్షలు ఇస్తా అని ఈయన అంటారు.
హ్మ్.
అంటే ఇవి ఎలా అయిపోయాయి చూడు.
హ్మ్.
అలాంటి దాంట్లో శివుడు ఉంటాడా?
అవును.
దైవం ఉండదు కదమ్మా.
హ్మ్.
కాబట్టి శ్రీనివాస్ తొందరలో అన్ని విషయాలు తీసుకుంటాడు. నాతో కూడా మాట్లాడాడు, సందర్భం వస్తే స్వామి కలుస్తా నేను మిమ్మల్ని కూడా అని అన్నాడు.
హుహు.
అన్ని జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని వస్తా అన్నాడు. కలిసిన తర్వాత నేను కూడా మొట్టమొదట చెప్పే విషయం కూడా ఏంటంటే, వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వాళ్ళని చేర్చి తర్వాత ధర్మ నిర్ణయాలకు వెళ్దాం.
హ్మ్.
సాధన చేయడం అంటే చాలా చిన్న విషయం కాదు కదమ్మా.
అవును.
కాబట్టి ఛానల్లో ముందు కూడా కొందరు వదలకండి, మంచి జరగాలి ఆ అమ్మాయికి. శ్రీనివాస్ కూడా ప్రొటెక్టివ్ అయి రావాలి. ఇప్పుడు చూస్తూ చూస్తూ గొడవ కావాలి అని అనుకోలేము మనం.
అవును.
కానీ శ్రీనివాస్ చేసే పనులందరికీ ఏడ గొడవ అవుతుందని పెద్ద పంచాయతీ లాగుంది.
<coughs>
ఇప్పుడు ఎవరు ఎక్కడ అటాక్ చేస్తారా అనేది ఒక వర్షను. ఇప్పుడు వీళ్ళ అమ్మా నాన్నలు ఏం పాపం బాధపడతారు, ఇదొక వర్షను.
అవును.
చూసే వాళ్ళందరూ కింద కామెంట్లన్నీ ఏమొస్తాయి, అసలు ఆ కామెంట్లు చదవాలంటే భయమమ్మా. అసలు ఏం ఆ కామెంట్లు రాసే వాళ్ళు కూడా వెరీ వల్గర్ లాంగ్వేజ్, అది సూపర్గా వదిలేస్తారు. ఎట్లా ఏడున్నావు అన్నీ ఆ మాటలు వదిలేటట్లుంటే మనం సాధువులం కాబట్టి ఆ మా కొంచెం డీప్గా పోతాయి, నువ్వు ఏడున్నావు చెప్పురా అంటారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా దురదృష్టం ఏంటంటే ఈ రోజుల్లో టీవీకి కనెక్టెడే యూట్యూబు, ల్యాప్టాప్కి కనెక్టెడే యూట్యూబు, నీ మొబైల్కి కనెక్టెడే యూట్యూబు, ఇంకేదైనా ఇంకేదన్నా కూడా యూట్యూబ్ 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 యూట్యూబ్
హ్మ్. మొబైల్‌కి. హ్మ్. నువ్వు కొట్టం.
అంతే కదా. యూట్యూబ్ అంటే నువ్వు గొట్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలాంటి పనులు అవుతున్నాయి యూట్యూబ్లో తెలుగులో మాట్లాడితే బాగుంటుంది, అర్థమైందా?
హ్మ్.
ఏం పనులు అవుతున్నాయి ఇప్పుడు చెప్పండి యూట్యూబ్లో?
అవును.
ఇప్పుడు యూట్యూబ్ అనే తెలుగు వర్డ్నే మనం చెప్తే ఇది ఆథరైజేషన్ లేని విషయం అవుతుంది.
హ్మ్.
యూట్యూబ్ అంటే తెలుగులో నువ్వు గొట్టం అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర జరిగే పనులన్నీ ఎలా ఉన్నాయంటమ్మా, తెలుగులో సంబోధించుకొని ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్ అంటే ఎంత అఫీషియల్గా ఉంది, తెలుగులోకి వచ్చేవరకు నువ్వు గొట్టం అన్నట్టు ఉంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎన్నెన్ని చూస్తున్నాం ఆ ఛానళ్ళల్లో చూడండి. యూట్యూబ్ని మంచిగా వాడండి అని చెప్పి యూట్యూబ్ ఎవరో ఫౌండర్ కనిపెడితే దాన్ని నువ్వు గొట్టం అన్నకాడికి చేశారు మన వాళ్ళు, అవునా కదా?
హ్మ్. హ్మ్.
కాబట్టి యూట్యూబ్ ఛానల్ని సోషలైజేషన్కే వాడాలి, సివిలైజేషన్కి వాడాలి, ఈ డివైన్ పవర్స్కి వాడాలి.
హ్మ్.
ప్రతి వీడియో ఉంటుంది అందులో.
హ్మ్.
ఇప్పుడు కుక్ చేయండి మీరు, how to cook onion biryani అనండి, ఆనియన్ బిర్యానీ రాకపోతే అడగండి అందులో మీరు. ఆనియన్ బిర్యానీ ఉన్నది అసలు ఎక్కడన్నా లేదు, కానీ యూట్యూబ్లో ఉంటుంది అది.
లేదు. హ్మ్.
ఇది వచ్చిన మన దగ్గర అంత తెలివి ఉంది మన దగ్గర.
<laughs>
<laughs> ధర్మరక్షణ అమ్మ.
ఓకే గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.